కానీ pawan kalyan గారి క్రేజ్ చూస్తే ఆయనకు వచ్చే, అంటే ఆయన పెట్టే సభలకు కావచ్చు, ర్యాలీస్ కావచ్చు, భారీ ఎత్తులో జనాలు వస్తున్నారు. ముఖ్యంగా యూత్ ఎక్కువ వస్తున్నారు, చూస్తున్నాం మనం.
అవును, నిజం
క్రౌడ్ పుల్లింగ్ అని చెప్పాలి. మరి సో ఈసారి ఎలక్షన్స్లో pawan kalyan గారు పిఠాపురంలో గెలిచే ఛాన్సెస్ ఉంటాయా?
అమ్మ. ఇది దీనికి ఒక ఆన్సర్ ఇస్తాను. మొన్న తెలంగాణలో ఎలక్షన్ నడిచింది, అసెంబ్లీ ఎలక్షన్ నడిచింది. కూకట్పల్లిలో ఆయన ఎమ్మెల్యే తరపు, ఆయన జనసేన తరపు నుంచి ఒక ఎమ్మెల్యే గెలిపించి ఆ మీటింగ్ పెట్టారు. ఆ రోజు ఆ మీటింగ్ పెట్టాడు. ఆయన మీటింగ్లో 1,00,000 మంది వచ్చారమ్మా, 1,00,000 మంది వచ్చారు, 1,00,000 మంది వచ్చారు. ఆ అపోజిషన్ పార్టీ ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ వాళ్ళు భయపడిపోయారు, మాకు ఏం రాదు ఇంకా janasena party గెలిచేస్తుంది అది ఇది అని ఇలాగే చెప్పారు. కానీ తీరా ఎలక్షన్ అయ్యి కౌంటింగ్ వచ్చినప్పుడు ఎంత ఒకటి వచ్చిందమ్మా? 300 హెచ్చు తక్కువ 300, 500, 1000 అంత వచ్చింది. 1,00,000 మంది జనాలు వచ్చి ఆయన చూసేకి పోలింగ్ దగ్గరికి వెళ్ళిన దగ్గరికి 300, 400 ఓటయ్యాయి. జనాలు చూస్తారమ్మా. నేను pawan kalyan అంటే నాకు ఇష్టం, pawan kalyan సినిమాలు అంటే నాకు ఇష్టం, ఫస్ట్ డే పోయి ఇష్టపడతాను నేను. అలాగని సినిమా వాళ్ళు రాజకీయాల్లో వచ్చి చేస్తానంటే కుదరదు తల్లి. ఇప్పుడు అప్పుడెప్పుడో ఎంజీఆర్, కరుణానిధి, జయలలిత, అమితాబ్ బచ్చన్ వీళ్ళంతా చేసుకొచ్చారు.
జయలలిత వాళ్ళు గారు కూడా చివరి వరకు చేస్తారు కదా సార్.
అది ఎక్కడికి ఆగింది తెలుసా తల్లి? చిరంజీవి గారి దగ్గర ఆగిపోయింది. రాజకీయంలో సినిమా వాళ్ళు రాజకీయంలో పనికిరారు అని చిరంజీవితో తేలిపోయింది. ఇప్పుడు అంత పెద్ద యాక్ట్రెస్ కమల్ హాసన్ గారు ఏమైందమ్మా, ఇండియాలో బెస్ట్ యాక్టరు, అంతకన్నా పెద్ద యాక్టర్ ఎవరున్నారమ్మా కమల్ హాసన్. అలాంటి వాడు ఎమ్మెల్యే గెలవకపోయాడు.